ఇది చాలా మంచిదన్నమాట. అండ్ ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది అండ్ హెయిర్కి చాలా మంచిదన్నమాట. Hello guys, welcome back to my channel, welcome back to another new video. ఈ వీడియో వచ్చేసి నా హెయిర్ కేర్ రొటీన్ అనమాట. అందులో ఒక భాగం, అంటే అంత మొత్తం ఇదే కాదు, అంటే స్లో స్లోగా వస్తూ ఉంటాయి హెయిర్ కేర్ వీడియోస్, అందులో ఇది ఒక భాగం అనమాట. ఆల్రెడీ నా హెయిర్ ఆయిల్ వీడియో చూసారు కదా, చాలా మంచి రీచ్ ఇచ్చారు, thank you so much. ఇంకా అట్లనే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందు కంపల్సరీ వస్తా అనమాట. ముందైతే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఫస్ట్ దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఉసిరికాయలు కావాలన్నమాట, అల్లం. ఉసిరికాయలు చాలా మంచిదన్నమాట. అండ్ ఈ డ్రింక్ ఏంటంటే బాడీ ఇమ్యూనిటీ పెంచుతుంది అనమాట. మన లేడీస్కి ఎక్కువ పనులు చేస్తాం కాబట్టి ఇమ్యూనిటీ చాలా ఇంపార్టెంట్ కదా, ఇది చాలా మంచిదన్నమాట. అండ్ ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది అండ్ హెయిర్కి చాలా మంచిదన్నమాట. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఉసిరికాయలు, అల్లం, కరివేపాకు, కొంచెం లెమన్ అనమాట. ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. అండ్ నేను ఇంకా హెయిర్ కేర్ వీడియోస్ చేయాలా ఇలానే కావాలంటే కింద కమెంట్లో చెప్పండి, కంపల్సరీ వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తానన్నమాట. చాలా వీడియోస్ పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటా డైలీ ఇంకా. అండ్ మీరు కూడా నాకు ఇట్లనే మంచిగా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానన్నమాట. కొంతమంది అడిగారు మీరు హెన్నా ఎట్లా మిక్స్ చేసుకుంటారని చెప్పేసి, ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తానన్నమాట. ఆ వీడియో కూడా చూడండి. మంచి మంచి హెయిర్ కేర్ టిప్స్ అయితే మీకు చెప్తానన్నమాట నేను. ఇంకా ఇదైతే మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని పల్ప్ అంతా తీసేసి జ్యూస్ ఒక్కటి తీసుకోవాలన్నమాట. మనం యాడ్ చేసుకుంటే అది తీసేసిన పల్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా జ్యూస్ ఒక్కటే తీసుకున్నా. దీన్ని ఐస్ క్యూబ్స్ బాల్స్లో అయితే వేసుకోవాలన్నమాట. అంటే డైలీ జ్యూస్ చేసుకొని తాగాలంటే మార్నింగ్ టైం పనులు ఉంటాయి కదా, కుదరదు కాబట్టి ఇది ఈజీ టెక్నిక్ అనమాట. ఇలా ఐస్ క్యూబ్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్ లేచి మంచిగా హాట్ వాటర్లో వేసుకొని తాగేసేయడమే అనమాట. చాలా బాగా వర్కౌట్ అయింది. ఫస్ట్ డే సెకండ్ డే కొంచెం తాగాలనిపించదు, కానీ థర్డ్ డే ఫోర్త్ డే నుంచి అలవాటు అయిపోతుంది, డైలీ తాగాలనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.